శ్రీ గౌతమి విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం. శ్రీ గౌతమి జూనియర్ కళాశాల, I I T and NEET academy, Darsi, Markapuram, Yerragondapalem. Junior inter M P C విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు, ఇద్దరికి state third rank. Padigapati Obul Reddy నాలుగు వందల అరవై నాలుగు, కాటుబోయిన వెంకట్ నవీన్ నాలుగు వందల అరవై నాలుగు. ఇలా వరుసగా నాలుగు వందల అరవై మూడు, నాలుగు వందల అరవై రెండు, నాలుగు వందల అరవై ఒకటి, నాలుగు వందల అరవై, మొత్తం నాలుగు వందల మార్కులకు పైగా సాధించిన వారు అరవై ఏడు మంది. ప్రతి పది మందిలో నలుగురికి నాలుగు వందల మార్కులు సాధించారు. ను దృష్టిలో పెట్టుకుని Darsi పట్టణ నడిబొడ్డున Shri Gautami girls junior college, Podili road, Darsi. అడ్మిషన్లు ప్రారంభం. వివరాలకు సంప్రదించండి. చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు.
జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ అధ్యక్షతన శనివారం నిర్వహించారు. జిల్లా కేంద్రమైన ఒంగోలులో నూతనంగా నిర్మించిన జడ్పీ కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో Ongole M P Magunta Srinivasulu Reddy, Darsi M L A doctor Buchepalli Sivaprasad Reddy, teacher M L C Chandrasekhar Reddy, పలువురు జడ్పీటీసీలు పాల్గొన్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎవరూ హాజరు కాకపోవడంతో వాడివేడిగా సాగాల్సిన సమావేశం సాదాసీదాగా ముగిసినట్లు పలువురు జడ్పీటీసీ సభ్యులు చర్చించుకోవడం గమనార్హం.
Like, share, subscribe, and get notification.